త్రీ థౌసండ్ స్టూడెంట్స్ ఉన్నారు సార్.
క్యాంప్స్కి మేమే ఒక సింగిల్
కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. లక్ష్మీరమణుడు శ్రీహరి కూడా తలచురు నీ శుభనామం. వాణి బ్రహ్మలు కూర్మి తోడ చేతురు నీ గుణగానం. శివసుతి గణనాదా వినాయక నీ మూర్తికే.
సేవనే లక్ష్యంగా పనిచేస్తున్న డాక్టర్ కె హనుమంతరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ తమ సందేశాన్ని మాతో పంచుకోమని కోరు.
Honourable Minister for Housing, Information, Public Relations శాఖ మాత్యులు శ్రీ గౌరవ శ్రీ కొలుసు పార్థసారధి గారు, పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై కాలేజీ డిస్టిక్ ఒక మెడికల్ కాలేజీ ఉండాలన్న పాలసీతో అనేక రకంగా ట్వంటీ ఫోర్ ట్వంటీ టూ లోను మన ఇంజనీరింగ్ చదివినటువంటి మన విద్యార్థులు ఎంతోమంది ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు. అలాగే.
నియోజకవర్గాల నియోజకవర్గాల్లో పనిచేసే జర్నలిస్టులకి హెల్త్ కార్డులు ఇష్యూ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కాలేజ్ డైరెక్టర్ గోకరాజు రతీదేవి గారికి, ఆశ్రమ్ మెడికల్ కళాశాల సిఇఓ హనుమంతరావు గారికి, మరి ఇందాకే వచ్చి వెళ్ళిపోయారు నా సోదరులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ గారికి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి, ఆప్కాబ్ చైర్మన్ ఆంజనేయులు గారికి, మరి వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఉపాధ్యక్షుడు మాణిక్యాలరావు గారికి, ఇంకా వేదిక మీద ఉన్న యూనియన్ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. క్షమించాలి ఆలస్యమైనందుకు. నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ కార్యక్రమం కోసం హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. కాకపోతే దారిలో నియోజకవర్గంలో కొన్ని కార్యక్రమాలు ఉండటం మూలంగా అవి పూర్తి చేసేసరికి కొంత ఆలస్యమైంది, క్షమించమని కోరుకుంటూ మొట్టమొదటిగా ఆశ్రమ్ మెడికల్ కాలేజీ వారిని నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, అదేవిధంగా అభినందిస్తున్నాను కూడా. ఎందుకంటే గోకరాజు గారు చాలా దూరదృష్టి కలిగిన ఒక వ్యాపారవేత్త. వ్యాపారవేత్త అనే కంటే కూడా ఆయన్ని సామాజికవేత్త అనే అంటాం కూడా అప్రాప్రియేట్ ఏమో అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఆయన చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడే కాదు తెలంగాణలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేయటం కానివ్వండి, మరి విద్యని వ్యాపింప చేయటానికి ఆయన చేస్తున్న కృషి అభినందనీయం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను ప్రత్యేకంగా ఆశ్రమం ఈ కాలేజీకి హెల్త్ సెక్టర్లోనే ఒక మంచి బ్రాండ్ ఉన్న కాలేజీ. మరి వారు మా వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ కూడా ఈ హెల్త్ కార్డులు ప్రతి సంవత్సరం ఇవ్వటం అనేది చాలా అభినందించదగ్గ విషయం అని చెప్పేసి మనం చేస్తామని నేను. ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులకి ఒక ప్రత్యేక పాత్ర ఉన్న విషయం మనందరం కూడా సమాజం మొత్తం కూడా గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను నేను. ఎందుకంటే ప్రజలకి సమాచారాన్ని తెలియజేయటమే కాకుండా సమాచారంలో సమాజంలో జరుగుతున్న లోటుపాట్ల గురించి కానివ్వండి, ప్రభుత్వాలు లేకపోతే రాజకీయ పక్షాలు చేసే అసంబద్ధ నిర్ణయాలు కానివ్వండి, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి వారి కృషి అమ అమోఘం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మన కూటమి పార్టీ, కూటమి ఎన్డీఏ ఏదైతే ఉందో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మరి వారి మనసులో జర్నలిస్టులకు ఎప్పుడు కూడా ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది అన్న విషయం నాకంటే కూడా మీ అందరికీ బాగా తెలుసు. మరి గత ప్రభుత్వం ఇరవై ఇరవై ఒక్క వెయ్యి అక్రిడిటేషన్ కార్డ్స్ ఉంటే వాటిని పన్నెండు వేలు కుదించి దాని మీద కూడా మా పెత్తనం లేకపోతే మా నిర్ణయం అనే ఒక బలోపేతమైన ఒక బలవంతపు నిర్ణయం తీసుకున్న విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. కానీ ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ ఏర్పాటు చేసి అందరికీ కూడా సాధ్యమైనంత ఎక్కువ మందికి ఎవరైతే ఈ జర్నలిజంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అక్రిడిటేషన్ కార్డ్స్ ఇవ్వాలి, ప్రభుత్వం నుంచి వారికి ఇవ్వగలిగిన సేవలన్నీ కూడా అందించాలి అనే ఉద్దేశంతో, అదేవిధంగా లోకేష్ గారు కూడా సోషల్ మీడియాకి ఏ విధంగా స్థానం కల్పించాలి అక్రిడిటేషన్ కార్డ్స్లో, లేకపోతే ఇంకా యూట్యూబర్స్కి ఏ విధంగా కల్పించాలి దాని మీద కూడా స్టడీ చేయండి, ఇతర రాష్ట్రాల్లో లేకపోతే నేషనల్ వైడ్గా ఎటువంటి పాలసీస్ని అడాప్ట్ చేస్తున్నారు వాటన్నిటి మీద స్టడీ చేయమని చెప్పేసి ఒక కమిటీ వేయటమే కాకుండా మరి త్వరలో అక్రిడిటేషన్ కార్డ్స్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మరి తప్పుకోకుండా ఏదైతే ఈ కార్డ్స్ వస్తున్నాయో ఈ కార్డ్స్ ద్వారా ఆశ్రమం కాలేజీ వారు ఇచ్చే ఈ కార్డ్స్ తప్పకుండా మీ కుటుంబానికి చాలా సహాయకారిగా ఉంటుందని చెప్పేసి, ఎందుకంటే ఇటీవల చాలా ఆరోగ్య సమస్యలు ప్రతి ఒక్కళ్ళు కూడా జీవన శైలిలో వచ్చిన మార్పుల మూలంగా చాలా ఆరోగ్య సమస్యలు ప్రతి ఒక్కళ్ళం కూడా ఎదుర్కొంటూ ఉన్నాం. మరి ఆ పరిస్థితుల్లో ఈ కార్డ్స్ అనేది మరి జర్నలిస్టులకి చాలా ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తూ.